యుఎస్లో డాక్టర్గా స్థిరపడాలని అనుకుంటున్నారా? అయితే అతి తక్కువ ఖర్చుతో ఎడ్ ప్లస్తో సాకారం చేసుకోండి.
తెలంగాణ వ్యాప్తంగా డెబ్బై రెండు గంటల పాటు వర్ష భీభత్సం ఉండబోతోంది అనేది వెదర్ రిపోర్ట్ యాక్చువల్లీ. సో మనతో పాటు ఉన్నారు వాతావరణ శాఖ అధికారి నాగరత్నం గారు. మ్యామ్, డెబ్బై రెండు గంటల పాటు వర్షం ఉండబోతోంది అనేది బిగ్గెస్ట్ అలర్ట్. సో ఎట్లా ఉండొచ్చు, వాతావరణ రిపోర్ట్ ఏం చెప్తుంది మ్యామ్?
ఆల్రెడీ మనం చూసుకుంటే ఈ ఉదయానికి ఒక అల్పపీడనం ఒకటి ఉత్తర కోస్టల్ ఆంధ్రప్రదేశ్ దాన్ని ఆనుకుని ఉన్నటువంటి పశ్చిమ మధ్య బంగాళాఖాతం, వాయు బంగాళ ప్రాంతాల్లో ఏర్పడింది. దాని అనుబంధంగా ఉన్న ఉపరితల ఆవర్తనం ఏడు పాయింట్ ఆరు కిలోమీటర్ల ఎత్తున కొనసాగుతుంది. ఇంకొక ఉపరితల ఆవర్తనం తూర్పు అరేబియా సముద్రంలోని ఫైవ్ పాయింట్ ఎయిట్ కిలోమీటర్స్ వరకు ఉంది. ఈస్ట్ వెస్ట్ ట్రఫ్ ఒకటి అరేబియా సముద్రం నుంచి బంగాళాఖాతం వరకు కూడా కొనసాగుతుంది. అయితే వీటి యొక్క ప్రభావం మనకి తెలంగాణ ప్రాంతంలో ఈ రెండు రోజులు ఎక్కువగా ఉంటుంది. తర్వాత కాస్త తగ్గుముఖం పడుతుంది south and central districts, but అది మైగ్రేట్ అయ్యి నార్త్ డిస్ట్రిక్ట్స్ వైపు మూవ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఈ రోజు మనకు రెడ్ వార్నింగ్స్, రేపు కూడా రెడ్ వార్నింగ్స్ అవి జారీ చేయటం జరిగింది. ఎక్కువగా కూడా ఈ కన్వర్జెన్స్ జోన్ ఏదైతే ఉందో మోడల్స్ ఆధారంగా మనకు ఈ సంగారెడ్డి, మెదక్, మేడ్చల్, యాదాద్రి భువనగిరి, సూర్యాపేట్, ఖమ్మం, అట్లాగే భద్రాద్రి, ములుగు, జయశంకర్ భూపాల్పల్లికి రెడ్ వార్నింగ్స్ అవి జారీ చేయటం జరిగింది. వికారాబాద్ కూడా. అయితే దాన్ని ఆనుకుని ఉన్న జిల్లాలు ఏవైతే ఉన్నాయో హైదరాబాద్, రంగారెడ్డి, అట్లాగే ఈ జనగాం, సిద్దిపేట్ ఈ పరిసర జిల్లాలన్నీ కూడా ఆరెంజ్ వార్నింగ్స్ జారీ చేయగా, ఉత్తర జిల్లాల్లో కూడా ఉమ్మడి ఆదిలాబాద్ ప్రాంతంలో కూడా heavy to very heavy chances వస్తున్నందున అక్కడ కూడా మనకు ఆరెంజ్ వార్నింగ్స్ జారీ చేస్తాం. మిగతా జిల్లాల్లో కూడా మోస్తారు వర్షాలు కంటిన్యూ అవుతాయి. అట్లాగే ఒకటి రెండు చోట్ల ట్వెల్వ్ సెంటీమీటర్స్ కూడా ఛాన్స్ ఉంది.
వరంగల్ అట్లాగే ఆదిలాబాద్లో మ్యామ్ చాలా చోట్ల ఇళ్లు మునిగిపోయినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది. ఇప్పటి వరకు ఎంత వర్షపాతం నమోదైంది? మళ్ళీ ఆ జిల్లాల మీద వర్షం ఎఫెక్ట్ ఉందని చెప్తున్నారు కదా, స్పెషల్ అలర్ట్స్ ఏమన్నా ఇచ్చారు అక్కడ?
ఆల్రెడీ ఇచ్చామండి స్పెషల్ అలర్ట్స్, అందుకనే రెడ్ వార్నింగ్స్ అవి జారీ చేసాము. యాక్చువల్లీ ఎస్టర్డే మనకు మోడల్స్ అవి అంత కన్వర్జెన్స్ చూపించలేదు, రాత్రికి మాత్రం మోడల్స్ అవి అప్డేట్ అయ్యాయి.
ఓకే,
సో ఇప్పుడు చూసుకుంటే మనకి మధ్యా రేపటి మధ్యాహ్నం వరకు కూడా ఇట్లాగే కంటిన్యూ అయ్యే ఛాన్సెస్ అవి కనిపిస్తున్నాయి. సో రేపటి మధ్యాహ్నం రెండు మూడు గంటల వరకు కూడా రెయిన్ఫాల్ అది కంటిన్యూ అయ్యే ఛాన్సెస్ ఉంటాయని మోడల్స్ ఆధారంగా ఇచ్చినటువంటి ఫోర్కాస్ట్.
ఇప్పుడు రెడ్ అలర్ట్ నిన్నటి వరకు కూడా ఏ జిల్లాకు కూడా రెడ్ అలర్ట్ లేకుండా మ్యామ్, ఈ రోజు మనకు చూస్తే ఆల్మోస్ట్ ఒక సిక్స్ సెవెన్ డిస్ట్రిక్ట్స్ కి రెడ్ అలర్ట్ కనిపిస్తోంది. ఇది ఎప్పటికప్పుడు మారుతున్నట్టుగా అనిపిస్తోంది మ్యామ్. ఇది పెరిగే ఛాన్స్ ఉందా? ఇంకా ఎక్కువ డిస్ట్రిక్ట్స్ కి కూడా రెడ్ అలర్ట్ రావచ్చా?
అయితే మనకి నిన్న కూడా రెడ్ వార్నింగ్స్ అవి సెకండ్ డే థర్డ్ డేకి ఇచ్చాము, థర్టీన్త్ ఫోర్టీన్త్కి ట్వంటీ ఫోర్ అవర్స్ ముందే కూడా మేము extremely heavy rainfall fourth day fifth day కూడా ఇవ్వటం జరిగింది.
అయితే మనకి ఇది అట్మాస్ఫియర్ అనేది చాలా డైనమిక్ ప్రాసెస్, అది మారుతూ ఉంటుంది. సిస్టమ్ అనేది మూవ్మెంట్ అది లాట్లో ఒక్కోసారి వెస్ట్ వర్డ్ మూవ్ అవ్వాల్సింది నార్త్ వెస్ట్ వర్డ్ అట్లా ఉంటుంది. సో అట్లాంటి మైక్రో లెవెల్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఈ శాటిలైట్లో కానీ రాడార్లో కూడా చూసి మేము ఎప్పటికప్పుడు కూడా every three hours impact based ఫోర్కాస్ట్లోని update చేయటం జరుగుతుంది. ఆల్రెడీ మనం నిన్ననే రెడ్ వార్నింగ్స్ అవి ఈ రోజుకి రేపు జారీ చేసాం. ఎక్స్ట్రీమ్లీ హెవీ ఆల్రెడీ మేము ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్ కూడా ఇవ్వటం జరిగింది. సో అవి ఆరెంజ్ వార్నింగ్లు ఎందుకు పెట్టామంటే we have to observe the weather how it is moving. ఈ డిస్ట్రిక్ట్స్ పైకి కిందకి మూవ్ అవుతూ ఉంటాయి. బట్ ఇప్పుడు చూస్తే మనకి కన్సిస్టెంట్గా తెలంగాణ అంతా కూడా ఇంపాక్ట్ కనిపిస్తుంది కాబట్టి తెలంగాణ మొత్తం కూడా అప్రమత్తతగా ఉండాల్సిన ఒక అవసరం వచ్చింది ఇప్పుడు.
Yeah, red alert, orange alert, so almost అన్ని జిల్లాల్లో కూడా ఈ వర్షం ఇంపాక్ట్ ఉండబోతోంది, రైట్ మ్యామ్? మూడు గంటలకి సంబంధించిన వెదర్ రిపోర్ట్ మనం చూస్తోంది ఇక్కడ. ఆఫ్టర్ త్రీ అవర్స్ ఇవన్నీ మ్యాప్స్ అన్ని మారిపోతాయి, రైట్?
మారు యాక్చువల్లీ ఇవి మేము ఎప్పటికప్పుడు కూడా ఇన్ఫర్మేషన్ చూస్తున్నాం, శాటిలైట్స్ అవి కూడా.
ఓకే,
సో క్లౌడ్ అది కూడా మేము చూస్తున్నాం. ఆల్రెడీ ఇందాక చూసిన దాన్ని బట్టి చూస్తే మనకు ఒక క్లౌడ్ ప్యాచ్ ఒకటి ఆల్రెడీ వచ్చింది, ఆ కన్వర్జెన్స్ జోన్ అది కూడా వచ్చేసింది రంగారెడ్డిలో ఆ ప్రాంతంలోని.
yeah
సో ఇవి కూడా మనము ఇంపాక్ట్ బేస్డ్ ఫోర్కాస్ట్ ఇంపాక్ట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో అవి ఇస్తూ ఉంటాము. ఆ వర్షము, ఆ క్లౌడ్, ఆ శాటిలైట్ మూమెంట్ని బట్టి మనం మైక్రో లెవెల్ కూడా చూసి ఏ జిల్లాలో ఏ ఏరియాలో నార్త్ సెక్టర్ ఆఫ్ రంగారెడ్డి వస్తుందా, సౌత్ సెక్టర్ ఆఫ్ మేడ్చల్ వస్తుందా, అది కూడా మానిటర్ చేస్తూ డిస్ట్రిక్ట్స్ అవి అప్డేట్ చేస్తూ వెళ్తాం for every three hours.
yeah G H M C area especially ma'am, హైదరాబాద్కి రెడ్ అలర్ట్ జారీ చేసిండ్రు కాబట్టి ఎన్ని గంటల నుంచి ఆ ఇంపాక్ట్ స్టార్ట్ అవుతుంది? ఇప్పటికైతే వర్షం పడతలేదు. As of now it is one o'clock ma'am. ఎప్పటి నుంచి ఈ ఇంపాక్ట్ ఉండొచ్చు?
ఆల్రెడీ రాజేందర్ నగర్, శంషాబాద్ ఏరియా అదంతా కూడా రెయిన్ స్టార్ట్ అయింది. వికారాబాద్ ఏరియా కూడా స్టార్ట్ అవుతుంది కొన్ని గంటల్లోని.
Okay,
so ఇట్లా చూస్తే మనకి ఇంకా కొన్ని గంటల్లో మరింత పెరిగే అవకాశము, రాత్రి పూటకి ఇంకా ఎక్కువగా పెరిగే అవకాశాలు మోడల్స్లో కనపడుతుంది.
yeah, till tomorrow afternoon వరకు కూడా ఈ ఇంపాక్ట్ ఉంటుంది. ఆ తర్వాత తగ్గుతుందంటే ఆరెంజ్ అలర్ట్ లోకి వస్తుందా? It mean
తర్వాత ఆరెంజ్ అలర్ట్లోకి క్రమేపగా వస్తుంది. వచ్చి ఫిఫ్టీన్త్కి మాత్రము ఎల్లో అలర్ట్స్ పెట్టాము, ఇంకా తగ్గిపోతుంది.
yeah ఎయిర్ లిఫ్ట్ చేసే అవకాశం ఉంది అనేది కూడా I think me prediction వల్లనే ఇప్పుడు రాష్ట్ర సర్కార్ కొంత అప్రమత్తమైంది మ్యామ్. ఎక్కడ అంత భయంకరమైన సిచ్యువేషన్ రావచ్చు? జిహెచ్ఎంసీలో కూడా కనబడొచ్చా లేకపోతే డిస్ట్రిక్ట్స్ లో కనబడొచ్చా?
యాక్చువల్లీ మనకి ఎక్కువగా ప్రోన్ ఏరియాస్ ఏవి అంటే సంగారెడ్డి, మెదక్ సెకండరీ, నిజామాబాద్, నిర్మల్, కామారెడ్డి అన్ని సెకండరీ జోన్స్. ఫస్ట్ జోన్స్ ఏంటి అంటే ములుగు, జయశంకర్ భూపాలపల్లి, ఈ మహబూబాబాద్, వరంగల్, ఈ నాలుగు జిల్లాలు ఎప్పుడు మాకు హై అలర్ట్లో పెట్టుకుంటాం. యాజ్ పర్ వాతావరణం కూడా ఫస్ట్ ప్రిఫరెన్స్ మేము ఆ నాలుగు జిల్లాలు ఫస్ట్ చూసుకుంటాం.
ఓకే.
ఏంటంటే వెరీ హెవీ మాకు మోడల్స్లో చూపించి కన్వర్జెన్స్ చూపినా మేము ఎక్స్ట్రీమ్లీ హెవీ ఛాన్స్ ఉంటుంది అక్కడ. సో కొన్ని ఏరియాస్లో మోడల్ మోడల్స్ అవి అండర్ ఎస్టిమేట్ చేస్తాయి, కొన్ని ఏరియాస్లో ఓవర్ ఎస్టిమేట్ చేస్తాయి. ఇవన్నీ కూడా మేము అనలైజ్ చేసినాకే మేము ఫోర్కాస్ట్ అది ఇవ్వటం జరుగుతుంది.
హిమాయత్ సాగర్ గేట్స్ ఓపెన్ చేశారు మ్యామ్, రెండు గేట్లు మాత్రమే ఓపెన్ చేశారు. ఇప్పటికీ కూడా మూసి కొన్ని రోడ్స్ ఆల్మోస్ట్ అంటే క్లోజ్ చేసిన సిచ్యువేషన్ వచ్చింది. అట్లాగే ఓఆర్ఆర్ మీదకి వెళ్ళి కూడా వాటర్ పోతున్నాయి. అట్లాంటి సిచ్యువేషనే ఈ రెండు రోజులు ఉండబోతోందా?
ఆ విషయం లోకల్గా ఏం జరుగుతుందో తెలీదు మాకు, బట్ ఇంపాక్ట్స్ ఏవైతే ఉన్నాయో ఇన్ఫర్మేషన్ అథారిటీస్ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా ఇంపాక్ట్స్ అవి మేము రాస్తున్నాం ప్రస్తుతానికి.
Yes
We have to update the impacts later on.
Yeah ma'am, ఒక్కసారి ఈ ఈ మ్యాప్ మ్యామ్, ఈ మ్యాప్ ఎగ్జాక్ట్లీ ఏం చెప్తోంది?
ఇది మనకి శాటిలైట్ ఇమేజ్ని, ఇది ఒక ఉన్నటువంటి ఉపరితల ఆవర్తనం, అప్పర్ ఎయిర్ సైక్లోనిక్, ఇక్కడ ఒక అప్పర్ ఎయిర్ సైసర్ ఉంది.
యా మ్యామ్.
సో ఇక్కడ మనకు ఇప్పుడు ఒక లో ప్రెషర్ ఏరియా ఒకటి ఉంది, టిల్టింగ్ ఉంది ఇక్కడికి. సో ఈ క్లౌడ్ అంతా కూడా ఇక్కడికి వస్తుంది, ఇక్కడికి వెళ్ళింది ట్రఫ్.
ఓహో, ఓకే, అచ్చా,
సో ఇట్లా ఉంది ట్రఫ్. సో ఉండటం వల్ల ఈ క్లౌడ్ అంతా ఇటు సైడ్ మూవ్ అవుతుంది, ఈ క్లౌడ్ అంతా ఇటు సైడ్ మూవ్ అయ్యి ఈ ఏరియా అంతా కూడా మనకి రెయిన్ వస్తుంది రాత్రికి.
అచ్చా, రాత్రి వరకు వస్తుంది కాబట్టి అందుకే రెడ్ అలర్ట్ అండ్ ఆరెంజ్ అలర్ట్లో ఉన్నాం, రైట్ మ్యామ్? మరి ఈ నాలుగు రోజుల తర్వాత సెవెంటీన్త్ ఏంటి? సెవెంటీన్త్ మీరు అలర్ట్ కూడా ఇస్తున్నారు కదా?
ఇది కొంచెం నార్త్వర్డ్ మూవ్ అవుతుంది ఈ వేవ్స్ అన్నీ కూడా. సో మనకి వెల్ మార్క్ లో ప్రెషర్ వల్ల దాని అనుబంధంగా ఉన్నటువంటి ఉపరితల ఆవర్తనం నార్థన్ డిస్ట్రిక్ట్స్ మీద ఇంపాక్ట్ చూపిస్తుంది, హెవీ రెయిన్ఫాల్ కానీ వెరీ హెవీ రెయిన్ఫాల్ కానీ.
యా, రాబోయే టూ త్రీ డేస్ ఎంత అలర్ట్ ఉండాలి ఒకసారి మ్యామ్?
టూ డేస్ వరకు మేము రెడ్ అలర్ట్స్ ఇచ్చాము కొన్ని జిల్లాలకు, అలాగే స్టేట్ మొత్తం కూడా రెడ్ వార్నింగ్ ఇచ్చాము నేషనల్ లెవెల్లోని. సో తర్వాత తగ్గుముఖం పడుతున్నాయి రెయిన్స్, కానీ ఇంకో ఫోర్ ఫైవ్ ఒక త్రీ ఫోర్ డేస్ వరకు కూడా సబ్సిక్వెంట్ డేస్ కంటిన్యూ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి north and north east districts mainly.
Yeah, thank you ma'am, thank you so much. So ఇది వెదర్కి సంబంధించిన అప్డేట్. సో కంప్లీట్లీ తెలంగాణ వ్యాప్తంగా కూడా ఒక రకంగా చెప్పాలంటే భారీ వర్షాలే ఉండబోతున్నాయి. రెడ్ అలర్ట్ అంటేనే ఆ ఇంపాక్ట్ ఇంతకు ముందు మేడం చెప్పినట్టుగా కంప్లీట్లీ తెలంగాణ వ్యాప్తంగా కూడా ఈ భారీ వర్షాలు రెండు రోజుల పాటు కొనసాగబోతున్నాయి. ఆ తర్వాత సెవెంటీన్త్ వరకు కూడా వర్షాలు కొనసాగుతూ సెవెంటీన్త్ రోజు మాత్రము కంప్లీట్లీ ఉత్తర తెలంగాణ వైపు కొంత ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంది అని వెదర్కి సంబంధించిన అప్డేట్ ఇప్పటి వరకు మనకు.